పెట్రోలు డీజిలు అందించాలని, నాణ్యతతో అందించాలని చెప్పి పోలవరం సొసైటీ ద్వారా ఏర్పాటు చేసినటువంటి పెట్రోలు డీజిల్ బంకుని ప్రారంభించడానికి రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు, గృహ నిర్మాణ మరియు సమాచార శాఖ మాత్యులు కొలుసు పార్థసారథి గారు, అదేవిధంగా ఆప్కాబ్ చైర్మన్, ఈ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన గన్ని వీరాంజనేయులు గారు, అదేవిధంగా కేడీసీసీ కృష్ణా జిల్లా బ్యాంక్ చైర్మన్ నెట్టం రఘురామ్ గారు ఈ బంకును ఓపెన్ చేయడానికి రావటం చాలా సంతోషం. అదేవిధంగా నూతనంగా ఏర్పడినటువంటి పాలకవర్గం పోలవరం పిఎస్సిఎస్కు ఎర్ర ప్రసాదరావు గారుని మన సారథి గారు నియమించడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా బొంకుని ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా పోలవరం గ్రామంలో ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఈ ముగ్గురు నాయకులతో ఓపెనింగ్ చేసుకోవటం అనేది చాలా మేము అదృష్టంగాను ఆనందంగాను ఫీల్ అవుతూ మేము ఎంతో ఎన్టీ రామారావు గారికి గౌరవించుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ముందున్నది. మరి ఇప్పుడు వరకు మా సొసైటీ ఎనభై కోట్లు టర్న్ ఓవర్తో ఉంటూ పది కోట్లు లాభాలతో ఉంది. నాకు గతంలో చేసిన చైర్మన్లు అందరూ దీనికి కృషి చేశారు. వారితో పాటు నేను కూడా కృషి చేస్తానని, మీ అందరి సహకారంతో ముందుకెళ్తానని కోరుకున్నాను.